శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగరంలోని నవాబుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రభుత్వ పథకాలకు తన సహాయం చేస్తానని ప్రజలను నమ్మించి వారి దగ్గర నుండి నగదును తన అవసరాలకు నిమిత్తం వాడుకున్న వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలు తమ అవసరాల నిమిత్తం ఫేస్బుక్లో పెట్టిన పోస్టులను తమ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి వారి వివరాలు కనుక్కొని వారికి సహాయం చేస్తానని నమ్మబలికి వారి వద్ద నుండి పలు విధాలుగా నగదు తీసుకుని వారిని మోసం చేసే వ్యక్తిని ఫిర్యాదునిచ్చిన కంప్లైంట్ ప్రకారం విచారణ జరిపించి అరెస్ట్ చేశామని తెలిపారు. ఎవరైనా ప్రభుత్వ పథకాలను తాను సాయం చేస్తానని నమ్మబలికి డబ్బుల్ని ఏ విధంగానైనా ఎవరైనా మాటలు చెప్తే అలాంటి మాటలు నమ్మవద్దని, ఎటువంటి ప్రభుత్వ పథకాలకైనా సహాయం కావాలంటే నేరుగా ప్రభుత్వ కార్యాలయాలను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nawabpet police station circle inspector Vemareddy, sub inspector Ramesh Babu, Sivakrishna, crime party constable Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
బోలో బోలో అడ్డం. చాలు చాలు చాలు. తీయమంటావా?
అందరికీ నమస్కారం. నవాబ్పేట పిఎస్ లిమిట్స్లో ఉండేటువంటి జాకీర్ హుసేన్ నగర్కి చెందిన షేక్ షైలాఫ్ సన్ ఆఫ్ ఖాజా మొహిద్దీన్, ఇతను మోటార్ సైకిల్ మెకానిక్. ఇతనికి 4 సంవత్సరాల వయసు గల కొడుకున్నాడు. అతనికి బ్రెయిన్ ప్రాబ్లం ఉంటే దానికోసం అని చెప్పనేసి అతను చికిత్స చేసే దానికోసం బీదవాడైనందున ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటే దానికోసం ఫేస్బుక్లో అతని పరిస్థితిని వివరిస్తూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్లో హెల్ప్ చేయమని, ఫోన్పే ద్వారా ఏమన్నా హెల్ప్ చేసేటట్లయితే అవకాశం కల్పిస్తూ ఫోన్ నెంబర్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా అతను సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. దీన్ని ఫేస్బుక్లో పెట్టినటువంటి పోస్టింగ్స్ ఏవైతే ఉన్నాయో దానిలో అందరూ కూడా వాళ్ళకి తోచినంత మామూలుగా ఏదైనా సహాయం చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ ముద్దాయి దాన్ని ఏం చేశాడంటే, అతను డబ్బులు వేసేది పోయి ఇతని దగ్గర నుండి మనం ఏ విధంగా డబ్బులు కొట్టేయాలి అనేటువంటి ఉద్దేశంతో అతను ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ను కాంటాక్ట్ చేసి నీకు సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఇప్పిస్తాను, నువ్వు నాకు 10,000 రూపాయలు డబ్బులు పంపించు, పంపించామంటే నీకు 1.5 lakh నేను సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తానని చెప్పి సీఎంఓలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను కూడా ఆడనే పనిచేస్తున్నాను కాబట్టి నీకు చేస్తాననేటువంటి మాయమాటలు అతను చెప్పి అతని ద్వారా ఇతను అకౌంట్కు డబ్బులు వేయించుకోవడం జరిగింది పే ఫోన్ ద్వారా. అదేవిధంగా ఇతను 2 సార్లు వేయడం జరిగింది. 2 సార్లుగా మొత్తం 6,000 రూపాయలు వేశాడు. రిమైనింగ్ 4,000 రూపాయలకు కూడా ఇతను ప్రెజర్ చేస్తున్నాడు వేయమని చెప్పి. కానీ అంతలో అతను దీంట్లో ఏదో మోసం ఉంది అనేటువంటి దీంతో తర్వాత ఇతను పోలీసును అప్రోచ్ కావడం జరిగింది. తర్వాత పోలీసు వారు దీనిపైన కేసు రిజిస్టర్ చేసి 2 టౌన్ సిఐ గారు, ఎస్ఐ రమేష్, శివప్రసాద్ మరియు స్టాఫ్ అందరూ కూడా దీన్ని విచారణ చేసి ఈ ముద్దాయిని ఆ ఫోన్ నెంబర్ ద్వారా ట్రేస్ చేసి ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. విచారణలో ఇతను ఇతని దగ్గరే కాకుండా ఇంకా ఇద్దరి దగ్గర కూడా ఇదే విధంగా చేయడం జరిగింది. మన తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి జహీరాబాద్లో ఒక అతనికి, తర్వాత బొబ్బిలి నుండి ఒక అతనికి చేయడం జరిగింది. ఇతని పేరు నక్కరాజుపల్లి సందీప్ కుమార్ రెడ్డి, తండ్రి వేమారెడ్డి, 22 సంవత్సరములు, బి కొత్తకోట, పెద్ద సముద్రం మండలం, ప్రస్తుతం చిత్తూరు జిల్లా, ప్రస్తుతం రవీంద్రనగర్, మదనపల్లి టౌన్లో కాపురం ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా బీదవాళ్లను నమ్మించి వారికి సహాయం చేసేది పోయి వాళ్ళ దగ్గర నుండినే డబ్బులు తీసుకుంటూ మోసం చేస్తూ ఇతనికి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించి మోసం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎవరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్కు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ప్రభుత్వం వారు వారి యొక్క కష్టాన్ని చూసి వాళ్ళ ఇబ్బందులు చూసి ఫ్రీగా ఇచ్చేటువంటిది. కాబట్టి దీంట్లో ఎవరూ కూడా మిడిల్ మ్యాన్ ఉండరు. ప్రజలు ఇలాంటి మోసకారి వాళ్ళ మాటలు నమ్మి ఎవరూ కూడా తమ డబ్బులు పోగొట్టుకోవద్దండి. కాబట్టి మీరు డైరెక్ట్గా సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేస్తే డైరెక్ట్గా మీకు వస్తుంది. దీంట్లో ఎలాంటి దీంట్లో కూడా ఉండదు. మీరు ఎవరూ కూడా ఇలాంటి మాటలు నమ్మి డబ్బులు ఎవరికి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఎవరైనా కానీ మిమ్మల్ని అడిగారంటే ఇమ్మీడియట్గా మీరు మీ లోకల్గా ఉండేటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళపైన చర్య తీసుకున్నట్టుగా చేశారంటే మిగిలినటువంటి అమాయకులు కూడా ఎవరైనా ఉంటే ఆ అమాయకులు కూడా ఇబ్బందులు పడకుండా ఉంటారు. దయచేసి ఈ విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇతన్ని అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. దీంట్లో బాగా పనిచేసినటువంటి సిఐ గారికి, ఎస్ఐ రమేష్ బాబు, శివప్రసాద్ మరియు స్టాఫ్ అందరినీ కూడా ఎస్పీ గారి రేపు రిమాండ్ చేయడం జరుగుతుంది.
గతంలో ఆయన ముద్దాయి సార్?
గతంలో ముద్దాయి లేదు. ఫస్ట్ ఇప్పుడే చూశాడు, చూసేసేసి ఫేస్బుక్ను ఉపయోగించుకొని చేశాడు.